నిర్మల్ జిల్లా ముధోల్ మండల కేంద్రంలోని Bharat Gas office వద్ద రోడ్డు దాటుతున్న చిరుతపులిని ముగ్గురు వ్యక్తులు చూశారు. సంఘటనా స్థలానికి వచ్చి చూసిన అటవీ శాఖ అధికారులు వాటిని చిరుతపులి అడుగులుగా నిర్ధారించారు. పరిసర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
మురళి ఇట్రా.
దూరం పెడితే అడుగు.
వస్తున్నాడు బాస వస్తున్నాడు.
ఓలు.
ఓకే, నైట్ ఉన్నట్టు.
అది ఇటు పెట్టుగా.
ఎలా ఎలా బరబర్ కతి సీసీ కెమెరా ఇస్తే ముగుతుంది.
లేదు పోలే, క్లారిటీ ఉందిగా. రైట్, ఇదే చూడండి.
ముధోల్ గ్రామ పరిసరాల్లోని తరోడ శివారు ఐ హాస్పిటల్ దగ్గర గ్రామస్తులు అందించిన సమాచారం మేరకు మేము మా సెక్షన్ ఆఫీసర్ కలిసి ఇద్దరం ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి ప్రదేశానికి వచ్చి పరిశీలించగా అడుగులు కనబడినవి. ఆ అడుగులు అనేటివి చిరుతపులిగా భావి నిర్ధారించినాము. అలాగే ఈ చుట్టుపక్కల ప్రజలు ఎవరైతే ఉన్నారో కొంచెం జాగ్రత్తగా గుంపులు గుంపులుగా వెళ్ళాలని కోరుతున్నాము. కొంచెం ఎవరైనా కానీ కొంచెం కర్ర పట్టుకొని మిగతా వాళ్ళకు కూడా చెప్పేసి పశువుల కాపర్లు కానీ ఎవరైనా కానీ మిగతా ఏమన్నా అప్డేట్ ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలరు. Thank you.